ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజకీయ ఒత్తిడిని మినహాయించి అందరినీ కొనసాగించాలని చెప్పి volunteers అయితే కోరుతున్నారు. నిన్న మంత్రిమండలిలో ఒక శుభ వార్త వింటామని చెప్పి అందరూ ఆశించారు. volunteers సంబంధించి ప్రభుత్వం క్రియాశీలకంగా ఉంటుంది, అందరినీ ఎన్నికలు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేస్తారంటూ అంతా భావించిన పరిస్థితి. కానీ వాలంటీర్ల విషయాన్ని స్కిప్ చేస్తూ కూటమి ప్రభుత్వం క్యాబినెట్ నుంచి తొలగించింది. అయితే వచ్చే క్యాబినెట్లోనే మా అంశాన్ని పరిశీలించాలంటూ వాళ్ళంతా కోరుతున్న పరిస్థితి. మనతో పాటు వాలంటీర్లు, సంఘం నాయకులు, volunteers ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడం. సో ఎలా చూస్తారంటే క్యాబినెట్లో నిన్న వస్తుందని చెప్పి అందరూ ఆశించారు. ఒక కీలకమైన ప్రకటన ఉంటుందని కూడా, కానీ వాలంటీర్లకు సంబంధించి ఎక్కడ కూడా ప్రకటన చేయలేదు. ఎలా చూస్తారు?
ప్రభుత్వం 100 రోజులు అని చెప్పేసి చాలా గట్టిగా సంకలు గుద్దుకొని ప్రచారం చేసుకుంటాం తప్ప వాలంటీర్లకు సంబంధించి ఇచ్చినటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా కనీసం పరిగణనలోకి కూడా తీసుకోకుండా దాటవేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అంటే మాకు అర్థమవుతున్నది ఏంటంటే ప్రభుత్వం మాటలతో కాలయాపన చేసి నన్నెత్తిన చేపెట్టడానికి ప్రభుత్వం ఏమైనా ప్రయత్నం చేస్తామనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. 2,60,000 మంది వాలంటీర్ల యొక్క భవిష్యత్తు మాది. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు 5,000 రూపాయలు కాదు, మేము 10,000 ఇస్తాము, మీకు భద్రత కల్పిస్తాము తమ్ముళ్ళు అని చెప్పి గట్టి కట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి గాత్రం నిన్న ఏమన్నా మూగపోయిందా, లేకపోతే ఉద్దేశపూర్వకంగా మూగపోతా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. పైగా వాలంటీర్లు అందరినీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పి ముద్ర వేసి వారు అంటే ఒక పిచ్చిది కుక్క అనడానికి, ఒక కుక్కను చంపాలనుకుంటే అది పిచ్చిదని ముద్ర వేసి చంపడానికి కావాల్సిన ఒక ప్రయత్నం చేస్తున్నారు తప్ప, మేము అడుగుతా ఉన్నాం వాలంటీర్ల పక్షాల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, మీ మంత్రివర్గ సభ్యులు మేము అడుగుతా ఉన్నాం. అంటే మీరు ఇప్పుడు వేరే రాజకీయ పార్టీలోంటి మీ పార్టీలోకి చేర్చుకునే వాళ్ళంతా స్ఫటికాలా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అవినీతి మరకలు అంటుకోలేదా అని అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరేమో రాజకీయాల్లో భ్రష్టుత్వం పొందినటువంటి వారందరినీ కూడా మీ పార్టీలో చేర్చుకొని మీరు అటు పోతే ఇటు, ఇటు పోతే అటు అధికార మార్పిడి చేసుకోవచ్చు. కానీ 5,000 రూపాయల జీతాల కోసం 365 రోజులు పనిచేసినటువంటి వాలంటీర్లకు మాత్రం స్వచ్ఛమైనటువంటి వాళ్ళు కావాలి, నీతి నియమాలు ఉన్నటువంటి వాళ్ళు కావాలని చెప్పి నిర్దేశాలు జారీ చేస్తారా? ఇంతకంటే సిగ్గు శరం ఏమన్నా ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి అడుగుతాను. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు అబద్ధాల కోరని చెప్పేసి ఒక ప్రచారం ఉంది, దాన్ని ఈరోజు నిజం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? ఏం చెప్పారు మీరు ఎన్నికల కంటే ముందు? అందరినీ తీసుకుంటాం, అందరినీ విధుల్లో పెట్టుకుంటాం, 10,000 జీతం ఇస్తామని చెప్పారు. ఈరోజు కనీసం వారిని అడ్రస్ చేయకుండా, వారికి జీతాలు ఇవ్వకుండా 3 మాసాలుగా ఇబ్బంది పెడతా ఉంటే ఏంటి దరిద్రం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మీ మేల్కొని వారికి రాజకీయ రంగు పులమకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయడంలో, గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందించడంలో వారి సేవలు వినియోగించుకోవాలని చెప్పేసి మేము volunteers అసోసియేషన్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే చలో సీఎం క్యాంప్ కార్యాలయం తప్పదు, వీధి పోరాటాలు తప్పవని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
అంటే గవర్నమెంట్ చెప్తుందండి క్యాబినెట్లో 2023లోనే రెన్యువల్ చేయలేదు కాబట్టి దీని గురించి మేము ఇప్పుడు ఆలోచించే అవసరం లేదంటూ నేను మంత్రి మాట ఎలా చూస్తారు? అంటే 2023లో ఇవ్వకపోయినా అందరినీ కొనసాగించారు, ఎవరిని ఎక్కడ ఆపలేని పరిస్థితి, ఎన్నికల వరకు కూడా కొనసాగించే పరిస్థితి ఉంది కదా.
సార్, బాగానే ఉంది. ఇప్పుడు ఏదైతే 2023లో రెన్యువల్ చేయలేదు అనే దానికి ఒక ప్రూఫ్ అంటూ ఉంది అనుకుంటే 9 నెలల శాలరీ అనేది ప్రతి వాలంటీర్ అకౌంట్లో 200 రూపాయలతో కలిపి పడింది. దానికి వివరణ ఇవ్వాల్సింది డోల వీర బాల వీరాంజనేయులతో పాటు డిప్యూటీ సీఎం, సీఎం. దీనికి నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ మీరు చేశారు అనటంలో వాళ్ళు ఏదైతే మీ గవర్నమెంట్ వచ్చిందో ఆ గవర్నమెంట్ వచ్చేటప్పుడు.